Hi friends, welcome to Rocking Riya and Monu channel. Like and subscribe to my channel. Friends, ఈరోజు మనం చిట్టి చిలకమ్మ నేర్చుకుందామా? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? తోటలోకెళ్ళావా? పండు తెచ్చావా? గుట్లో పెట్టావా? గుటుక్కు మింగావా? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గుట్లో పెట్టావా? గుటుక్కు. గులాబీ గేయం నేర్చుకుందాం. గులాబీ పువ్వు పూసింది, నన్ను చూసి నవ్వింది, రారా రమ్మని పిలిచింది, రారా రమ్మని పిలిచింది, దాని కింద ముళ్ళుంది. అయ్య బాబోయ్ నేను రాను. గులాబీ పువ్వు పూసింది, నన్ను చూసి నవ్వింది, రారా రమ్మని పిలిచింది, దాని కింద ముళ్ళుంది. అయ్య బాబోయ్ నేను రాను. చూసినందుకు ధన్యవాదాలు. Like our channel.